వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. కంపతి బప్పాజీ శరదిందు సమకార్య పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠల్ని సవస్తతి నమస్తుతి.
ఒడి బియ్యము అనంటే ఇంట్లో నుంచి ఐదుగురు ముత్తైదులు కానీ, తొమ్మిది మంది ముత్తైదులు కానీ, పదకొండు మంది ముత్తైదులు కానీ ఒక బేషన్లో బియ్యం పోసుకొని అందులో పసుపు నూనె వేసుకొని దాన్ని చక్కగా అమ్మ మంత్రం చెప్పుకుంటూ కలిపి అందులో ఐదు కుడుకలు, పుచ్చడి పండ్లు, పోకలు, బాదములు పెట్టుకొని ఒక రెండు రేఖ కనుమలను పెట్టుకొని అమ్మవారికి తీసుకొని వచ్చి దండం పెట్టుకొని యథావిధిగా అమ్మవారికి బియ్యం పోస్తాము. ఇది ఎందుకు పోస్తాము? ధర్మ సందేహం. అయితే ఎప్పుడూ కూడా అమ్మ మనకు అన్నీ ఇచ్చింది, మనం అమ్మకి ఏమి ఇవ్వగలుగుతాము? భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క భోజనం పెట్టడము. దానికి సమానం ఏంటిది? మనం ఎల్లవేళలా మడిగట్టుకొని భోజనం పెట్టలేము కాబట్టి అమ్మ అష్టైశ్వర్యాలతోటి నా ఒడి నింపు, దానికి కానుకగా నీకు ప్రీతి అయినటువంటి ఈ యొక్క ఐత్రిక అక్షంతలను నీ ఒళ్ళో పోసి నింపుతున్నాను అని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో ఉన్నటువంటి ఆ దుర్గాదేవికి ఐదుగురు ముత్తైదులు కలిసి పోయడం ద్వారా అమ్మవారు ఒడి నింపుకొని మన ఒడి నింపుతుందని ఆ యొక్క శాస్త్ర ప్రవచనం చెప్తుంది.
ఉత్సవాలు అనేటివి రఘువీర్ యూత్ సభ్యులు మరియు మహిళా మూర్తులు, మహిళా స్వాములు వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతిసారి ఘనంగా నిర్వహిస్తాం. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ, గాజుల పూజ కానీ, దీపారాధన కానీ ఇలాంటి అన్ని వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
First time.
అమ్మవారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
అమ్మవారి బిలోలి, మహారాష్ట్ర.
మహారాష్ట్ర బిలోలి. అంటే అక్కడి నుంచి చేపించిండ్రా లేకుంటే తీసుకొచ్చిండ్రా?
అక్కడనే ఆర్డర్.
విగ్రహదాత ఎవరైనా ఉన్నారా?
విగ్రహదాత ఉన్నారు.
ఎవరు?
భార్గ అక్క అని, మా అక్క.
అక్క వాళ్ళు ఇప్పించిండ్రు.
ఉమ్, అక్క వాళ్ళు ఇప్పించారు.
అంటే ఇంతకు ముందు ఫస్ట్ టైం పెట్టడము మీరు మాల వేసుకున్నారు కదా, అంటే అందరూ ఫస్ట్ టైమేనా?
ఫస్ట్ టైం. అవును, గుడి ఉంది, గుడి ఉంది ముందు గుడిలు ఉంటుండే, ఇక్కడ పెట్టినాం మళ్ళీ మాకు ఈసారి Fifth time.
మీరు ఇప్పుడు ఎన్నోసారి మాల వేసుకోవడం? Fifth అంటే గురుస్వామి లాగా ఉంటుందా?
అవును అవును.
ఇప్పుడు ఐదోసారి. ఎంతమంది ఉన్నారు భవానీలు? ఎంతమంది ఉన్నారు?
భవానీ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నారు.
Fifteen members. మీరు అంటే ఫుడ్ ఎప్పుడు తింటారు? లంచ్ అంటే మధ్యాహ్నమా లేకుంటే రాత్రికా?
మధ్యాహ్నమే మ్యాక్స్.
మధ్యాహ్నమే తింటారా?
అవును.
అంటే ఈసారి అంటే పది రోజుల ఇప్పుడు ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు అని చెప్పి ఐడియా ఉందా మీకు?
నిమజ్జనం నైన్ డేస్ అంటే ఐడియా ఏం లేదు, అంటే నైన్ డేస్ మాత్రమే అయిపోతాయి ఆ నైన్ డేస్.
అంటే మీరు దసరాకే మీ అంటే అయిపోతుందా లేకుంటే? ప్రస్తుతం మనము పవన్ నగర్లోని హిందూ దుర్గా సేన అమ్మవారి గణే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ పవన్ నగర్లో మంచి పూజలు జరుగుతూ ఉన్నాయి. మనతోటి భక్తులు కూడా ఉన్నారు మాట్లాడడానికి. అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రమీద.
ప్రమిద గారు చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
మేము fifteen years, almost fifteen years కన్నా ఎక్కువనే అవుతుంది.
అంటే ఈ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు?
కాత్యాయని దేవి.
అంటే కాత్యాయని దేవి అంటే అమ్మవారికి అంటే ప్రత్యేకంగా ఏమైనా ఉంటుందా?
కాత్యాయని దేవికి ఈరోజు మేము రెడ్ శారీ కట్టించినాము. సో అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాము. మేము డైలీ కుంకుమ పూజ, కుంకుమ అర్చన మార్నింగ్ ఈవినింగ్ జరుగుతూనే ఉంటది.
అంటే పొద్దున సాయంత్రం పూజలు ఉండవు.
పొద్దున సాయంత్రం.
అలంకరణ అంటే ఎవరు చేస్తూ ఉంటారు ముఖ్యంగా?
నేను, మా సిస్టర్స్ చేస్తూ ఉంటారు.
అంటే ఎంత టైం తీసుకుంటుంది అలంకరణకు?
ఇది ఆల్మోస్ట్ టూ అవర్స్ కన్నా ఎక్కువనే తీసుకుంటుంది.
అంటే అంత ఓపిక మీకు టైం ఉంటుందా మరి?
ఉంటుంది సార్.
మొత్తం ఈడనే గడుపుతున్నాం.
మొత్తము భక్తి మార్గంలోనే వెళ్ళిపోతున్నారు.
అవును సార్,
అంటే భక్తి బతుకమ్మ కూడా సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటాయా?
చేసుకుంటాం sir.
Last year last year previous years లో ఇక్కడ అభిషేకమే జరుగుతుంది అమ్మవారికి ప్లస్ శివుడికి.
ఎప్పుడు?
ఆ, ఈ ఈ ఈ నవరాత్రుల్లో అమ్మవారికి లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్ లో చేసినాం.
లాస్ట్ లాస్ట్ డేస్లోనా?
ఈ ఇయర్ కూడా ప్లాన్ ఉందేమో లేదో తెలియదు.
స్వామి నువ్వు కూర్చో.
చిన్న సాములు, చిన్న ఉన్న సాములు కూర్చోండి.
అలాగే సేవ ఒకరోజు, కార్తీక మనం కుంకుమార్చన ఒకరోజు, ఇట్లా తరవాయిగా ప్రతిరోజు ఒక్క రోజు అంటూ ఖాళీ లేకుండా ప్రతిరోజు ఏదో ఒక పూజ ఉంటూనే ఉంటుంది స్వామి.
అన్నప్రసాదాలు ఉంటాయా? అంటే
అన్నప్రసాదాలు డైలీ అమ్మవారికి ఈయనే మా స్వాములందరికీ భిక్ష పెట్టడం జరుగుతుంది.
స్వాములంతా భవానీలు వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఫుడ్ అరేంజ్మెంట్ ఎట్లా ఉంటుంది?
యాభై నుంచి అరవై మంది ఉంటాం మేము ఫస్ట్ షా మేము డైలీ ప్రతిరోజు ఇక్కడనే ఉంటుంది. లెవెన్ డేస్ ఇక్కడనే ఇస్తాం మేము.
అంటే అంటే ఫుడ్ ప్రిపరేషన్ ఎవరు చేస్తూ ఉంటారు స్వామి?
మేము వేసుకుంటాం సాములమే, సాములము మళ్ళీ అమ్మ సాములు ఉంటారు ముగ్గురు నలుగురు. మేమంతా కలిసి మేమంతా కలిసి చేసుకుంటాం. మేమే కూరలు కట్ చేసుకుంటాం, వంట మొత్తం మేమే చేసుకుంటాం.
అంటే ఇప్పుడు ఆ, సుమారుగా ఎన్ని అంటే స్వాములు కాకుండా మామూలుగా జనరల్ గా అన్నప్రసాదం చేస్తూ ఉంటారు కదా, అంటే అందరికి కలిపి ఎప్పుడు ఎప్పుడన్నా అనుకున్నారు?
అది మంగళవారం రోజు. ఆ రోజు హోమం చేసి చేసినాక చేస్తాం అన్నట్టు.
మంగళవారం.
మహాన్న ప్రసాదం ఆ రోజు.
కుంకుమార్చన లాంటి.
కుంకుమార్చన రేపే ఉంది.
తెలుగు అర్థమవుతుంది.
మాణిక్యాదేవివై చిత్రకూటములోన చెలువొందే శ్రీకరి శ్రీ శంభు మనోహరి ఇంచు అమ్మవు నీవేలే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాకాళీదేవివై ఉజ్జయినీపురములో భక్త కోటినుద్ధరించు మహాశక్తి నీవే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పురుహూతిక దేవిగా పిఠాపురములో వెలసి పదదాసుల పాలించే తల్లివిని.